ఈ పోలాల అమావాస్య నాడు తప్పకుండా చేయవలసిన ఒక చిన్న పరిహారం, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి చెట్టుకు నీరు పోయాలి. అలాగే రావి చెట్టు క్రింద చిన్న దీపం వెలిగించాలి. అది కూడా మట్టి దీపం అయ్యి ఉండాలి. ఈరోజు సాధ్యమైనంత వరకు శివ ఆరాధన చేస్తే మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఉదయాన్నే నిద్రలేచి పితృదేవతల పేరుతో దానం చేసినా కూడా మంచి ఫలితం అయితే దక్కుతుంది. ఎందుకంటే ఈ పితృదేవతల అనుగ్రహం కలిగితేనే మన సంకల్పం అనేది నెరవేరుతుంది. వారి నుంచి వచ్చే దోషాలు చాలా బలంగా ఉంటాయి. కాబట్టి చెడు దోషాలను తొలగించుకోవడానికి పితృదేవతల ఆరాధన ఎంతో ముఖ్యం. ఈరోజు సోమవతి అమావాస్య అని కూడా దీనిని పిలుస్తారు. అలాగే ఈ సోమవతి అమావాస్య రెండు రోజులు వచ్చింది. ఈరోజు మిస్ అయిన వాళ్ళందరూ రేపు కూడా చేయడానికి ప్రయత్నం చేయండి.